ఓం గం గణపతే నమః. నమస్తే అండి. నేను ఈరోజు ఈ వీడియోలో కుమారస్వామి పుట్టుక గురించి చెప్తానండి. స్కంద షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి పుట్టుక అండి. ఆ పుట్టుక ముందు రోజు స్కంద పంచమి అంటాము. ఆ స్కంద పంచమి, కుమార షష్ఠి రెండు కలిపి ప్రజలు ఘనంగా పండుగ జరుపుకుంటారనమాట. వివరాలు ఏమిటంటే, తెలుగునాట సుబ్రహ్మణ్య స్వామి అంటే నమ్మకం ఎక్కువ అందరికీ, తెలుగు వాళ్ళందరికీ కూడా. పిల్లలు పుట్టకపోయినా జాతకపరంగా ఎలాంటి దోషాలున్నా కూడా ఆ స్వామిని పూజిస్తే ఫలితం కలి కనిపిస్తుంది అనమాట. ఇంతకీ ఆ సుబ్రహ్మణ్య స్వామి జన్మించింది ఎప్పుడంటే కుమారషష్టి రోజు అనమాట. శివుడు ఒకసారి తీవ్రమైన ధ్యానంలో ఉన్నప్పుడు ఆ సమయంలో మన్మధుడు ఆయన ధ్యానానికి ఆటంకం కలిగించాడనమాట. అంతే, ఇంకా మన్మధుడి మీద శివునికి విపరీతమైన కోపం వచ్చేసింది. వెంటనే తన మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేసేస్తాడనమాట. అదే సమయంలో ఆయన నుంచి గొప్ప తేజస్సు కూడా బయటికి వచ్చింది. ఆ తేజస్సుని అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు అనమాట. దాంతో ఆయన దాన్ని గంగానదిలో రెల్లు పొదలో మధ్యలో విడిచిపెడతాడు. ఆ తేజస్సే కుమారస్వామిగా అవతరించింది అనమాట. ఈ కుమారస్వామి అవతరించింది ఎప్పుడంటే ఈ ఆషాఢ మాసంలో షష్ఠి తిథి నాడే అని కొందరి నమ్మకం. అందుకే ఆ రోజునే కుమారషష్ఠి పేరుతో ఘనంగా నిర్వహిస్తారనమాట. కుమారస్వామి ఆరు ముఖాలతో అవతరించారండి. కాబట్టి ఆయన్ను షణ్ముఖుడని కూడా పిలుస్తారు. అందుకే ఆయనకు షష్ఠి తిథి అంటే చాలా ఇష్టం. ఇక ఆషాఢ మాసంలో తను పుట్టినరోజైన కుమారషష్ఠి అంటే మరీ ఇష్టం అనమాట. కుమారషష్ఠిని రెండు రోజుల పాటు ఘనంగా చేసుకుంటామని చెప్పుకున్నాం కదా ముందు. ఆ ముందు రోజున స్కంద పంచమి అని కూడా పిలుస్తామని చెప్పుకున్నాం. ఈ పంచమి రోజున ఉపా ఉపవాసం ఉండి కుమారషష్ఠి రోజున స్వామిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుందండి. ఆ రెండు రోజుల్లో వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతానం కలిగి తీరుతుందని ప్రజల నమ్మకం అనమాట. ఈ రోజుల్లో స్వామికి అభిషేకం చేయించిన సుబ్రహ్మణ్యాష్టకాన్ని చదువుకున్నా కూడా ఆయన అనుగ్రహం లభిస్తుందన్నమాట. వీలైతే మనకి దగ్గరలో ఉన్న నాలుగు నాగరాళ్ళు లేదా పుట్ట దగ్గర చిమిలి ప్రసాదాన్ని ఉంచి పాలు పోస్తే చాలా మంచిదనమాట. స్కంద పంచమి, కుమారషష్ఠి రోజుల్లో ఇలా స్వామిని కనుక ఆరాధిస్తే జాతకపరంగా ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయట. సంతానం కలగాలన్నా, సంపదలు రావాలన్నా ఈరోజు స్వామిని పూజించితే చాలా మంచిదని చెప్తున్నారనమాట. కోర్టులో లావాదేవీలలో విజయం సాధించాలన్నా, రాబోయే పరీక్షల్లో మంచి మార్కులు రావాలన్నా ఈ స్కంద పంచమి, షష్ఠి తిథుల్లో స్వామిని పూజించి స్వామివారి కృపకు పాత్రులవుదాం. సర్వే జన సుఖినో భవంతు.